నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మరి ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని కాలువలు. ఈ కాలువ ఎక్కడుందంటే గుత్తి మున్సిపాలిటీలోని అనంతపురం రోడ్డులో ఉంది. ఈ యొక్క కాలువకు మురుగునీరు మరి ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఏమిటి ఒకసారి ఆలోచిస్తే, మరి ప్రధానంగా తాడిపత్రి రోడ్డులో ఉన్నటువంటి రోడ్డుకు ఇటు అటు వైపులా అంటే బుడగజంగాల కాలనీ, మారుతి నగర్, తర్వాత వచ్చి అహింసా నగర్, కొన్ని ప్రాంతాల నుంచి ఆశానగర్, మరి ప్రాంతాల నుంచి వచ్చి ఈ నీరు భారత్ గ్యాస్ ముందు నుంచి మరి ఈ యొక్క రోడ్డు ప్రక్కన ఉన్నటువంటి త్రవ్వినటువంటి కాలువ ఇలా దాదాపు తాడిపత్రి అనంతపురం రోడ్డులోని ఓ పెట్రోల్ బంక్ వరకు ప్రయాణించవలసి ఉంటుంది.
ఇట్లా భయపడతారు. భాష
ఈ మధ్యకాలంలో మరి అనేకమైనటువంటి మరి వ్యాపార దుకాణాలు అయితేనేమి, ఒక ఆసుపత్రి అయితేనేమి ఇక్కడ రోడ్డుకి ఆనుకొని నిర్మించారు. దాంతో మరి ఈ యొక్క నిర్మించినటువంటి మున్సిపాలిటీ పైప్ లైన్ కూడా కొన్ని చోట్ల పీకేశారు, లావుట్ పైపులు పీకేశారు. ఇటువంటి నేపథ్యంలో మరి రోడ్డుకు ఆనుకునేటటువంటి are are and B స్థలాన్ని ఆక్రమించి ఏకంగా దుకాణాలు, వ్యాపార సముదాయాలను నిర్మించుకోవడంతో ప్రస్తుతం మున్సిపాలిటీ నిర్మించినటువంటి కాలువ పూడుకుపోయింది.
కాదు కాదు, లోపల వేసేది బయట. మున్సిపాలిటీ వాళ్ళు కూడా సగం సగం పని చేస్తారు, సగం సగమే. మళ్ళీ అట్లా వాళ్ళేమో ఆఫీసర్లు చెప్పేసి ఇదంతా తీరని చెప్పిపోతారా, వాడు ఆడికే నిలుచుకొని వెళ్ళిపోతాడు అంతే.
కొంత చోట్ల పూర్తి చేశారు. తమ యొక్క దుకాణాలకు ముందర ఉండకోకుండా ఏకంగా మట్టితో పూర్తి చేసిన సంఘటనలు అయితేనేమి, కొంతమంది ఏకంగా కంకర వేసి పూర్తి చేసినటువంటి సందర్భాలు కూడా మీరు చూస్తూ ఉండొచ్చు.
అది ముందు చేయలేదు కదా అంటే మాకు సార్ చెప్పలేదు అంటున్నారు.
చూడండి, ఈ నేపథ్యంలో మరి ఒకరేమైతే ఒక జిమ్ముకు సంబంధించి సమీపంలో ఉన్నటువంటి కాలువకు ఏకంగా ఇనుపది ఒకటి గవాచిలాగా ఏర్పాటు చేశారు.
ఊరికి మీసాలు పెరిగేసుకుంటారు కానీ ఆడ.
ఇంకా చెత్త చెదారం ముందుకు పోయే అవకాశం లేకుండా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఈ వర్షాకాలంలో మరి వర్షపు నీరు ఎన్నికి వెళ్ళి ప్రక్కనే ఉన్నటువంటి వరిమండలకి, గృహాల వద్ద కూడా వెళ్ళిపోయిన సంఘటనలు అనేకం ఉన్నాయి. ఈ సంఘటనలో సంబంధిత స్థానిక స్థానికులు మున్సిపల్ కమిషనర్కి అయితేనేమి, సిబ్బందికి అయితేనేమి మొర్ర పెట్టుకున్నప్పటికీ యథారాజా తథా భజ అన్నట్టుగానే కాలం కొనసాగుతుంది. ఇప్పటి వరకు భారత్ గ్యాస్ నుంచి మరి అనంతపురం రోడ్డులోని ఓ ప్రాథమిక పాఠశాలకు ఎదురుగా బీసీ కాలనీ ముందర వరకు కాలువ నిర్మించారు. ఆ తర్వాత ఆ అదే కాలువ చక్కగా తీసుకొని వెళ్ళి ఎంతవరకు నిర్మించారంటే ఈ దాదాపుగా కొంతవరకు వెళ్ళింది. ఆ తర్వాత సిమెంట్ ఇటుకల వ్యాపారి ముందు వరకు వెళ్ళింది. ఒక ట్రాన్స్ఫారం ఉంది రోడ్డు ప్రక్కన, మీరు చూస్తుంటారు. ఆ ట్రాన్స్ఫారం కాటికి ఆగిపోయింది. ఆ నుంచి మరి ఇప్పుడు మీరు చూసినటువంటి కాలువ నిర్మించకుండా వదిలేయడంతో అది మహాత్మా గాంధీ జూనియర్ కాలేజీ వరకు వెళ్ళి ఆటి నుంచి రోడ్డు మలుపు తిరిగి చక్కగా ఓ పెట్రోల్ బంక్ వరకు, అనంతపురం రోడ్డు వరకు వెళ్ళాలి. కానీ కొన్ని చోట్ల మాత్రమే ఈ యొక్క కాలువ నిర్మించారు, మరి కొన్ని ప్రాంతాల్లో వదిలేశారు. పూర్తి స్థాయిలో కాలువ నిర్మిస్తే చాలా బాగుంటుందని, లేని పక్షంలో ఇబ్బందులు గురవుతున్నామని స్థానిక ప్రజానీకం ఎంత మొరపెట్టుకున్నకే పెట్టుకున్నా ఫలితం లేకుండా పోతుందని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో మరి మహాత్మా జూనియర్ కాలేజీ నుంచి ముందుకు చూస్తే మాత్రం కాలువ నిర్మాణాలు జరగలేదు. ఇక్కడ ఉన్నటువంటి మోరీలు కూడా నీరు అడ్డం అడ్డగించింది. పూర్తి స్థాయిలో నీటికి సంబంధించి మరి పక్కన ప్లాట్లలోకి వెళ్లకుండా కాలువ నిర్మించారు. ఒక జిమ్ వరకు మరి నీరు నిల్వలు ఓడిపోయినాయి. అదే పనిగా ముందుకు వెళ్ళా కూడా మరి మురికి కాలువలు గుంతలుగా ఏర్పడింది. ఇక్కడ ఏర్పడినటువంటి గుంతలకు సంబంధించి మరికొంతవరకు వెళ్తే మాతృతి హాస్పిటల్ వరకు అయితేనేమి, మరికొంత వరకు అయితేనేమి ఆర్ఎంబి స్థలంలోనే పైపులు కూడా పూడ్చివేయడం, మట్టితో పూడ్చివేయడం, సిమెంటుని కంకర వేసి ముందు వైపు వలికి వాడ వేసేశారు. ఇలాంటి నేపథ్యంలో మరి నిన్నటి రోజు స్థానిక కాలనీ వాసులు మరి మాజీ ఉద్యోగి వెంకటేశ్వర్లు, కొంతమంది కాంట్రాక్టర్లు, వారు వీరందరూ కూడా కలిసి మరి ఏపీ జీరో వన్ న్యూస్తో సంప్రదించారు.
వాళ్ళు జిమ్ వాళ్ళు చెప్తారు, వాళ్ళు రాత్రి చేసేయండి అంటారు, చేసి పారేస్తారు.
తాము ఇప్పటి వరకు శానిటరీ
ఇది ఇది
ఎన్నాళ్ళు అయింది ఇట్లా?
ఇన్స్పెక్టర్కు విన్నవించామని, ఫోన్లలో
ఏం కాదు మనం.
ఇరవై నాలుగు
ఇరవై నాలుగు అంటే మనకు వానాలు వచ్చినప్పుడు ఎట్లుంది, ఏం పరిస్థితి?
మున్సిపల్ చైర్మన్ గారితో,
వాళ్ళు వచ్చినప్పుడు పక్క పూంచలే,
కమిషనర్ గారితో సంప్రదించామని, మా గోడు
అవునా?
ఇప్పుడు పూంచినారు.
మాత్రం వినేవాళ్ళు ఎవరు లేకున్నారని
ఆహా.
మళ్ళా కరెంట్ రేట్ ఎన్ని ఇడిచి పెడతాడు వాడు ఫోటో తెప్పించుకునే కింద భయపడుతున్నాడు.
వారు అన్నారు. ఇప్పటి వరకు కురిసిన వర్షాల మేరకు ఈ కాలనీ అంతా క్రింది భాగం మొత్తం జలమయం అయిపోయిందని, మట్టి రోడ్లు నీటితో
అన్నాడు, బొగ్గు రాలే.
కమిషనర్ దృష్టికి ఏం పోయింది కూడా.
నిండిపోయాయని, మా గోడు ఎవరు
బాలాజీ
చెప్పినా, నేను కూడా ఫోన్
వినడం
ఎంఆర్ఓనే,
చేసి చెప్పిన
లేదని వారు
అవునా?
బాలాజీ
కమిషనర్కి నేను.
ఆ
ఎంఆర్ఓనే
అవునా?
ఆవేదన వ్యక్తం చేశారు.
ప్లస్
అంటే బాలాజీ అమ్మారు అంటే ఇప్పుడు అక్కడ పని చేస్తున్నారులేండి,
ప్రస్తుతం ఈరోజు తిరిగి
పెద్ద బొప్పూరు
పెద్ద బొప్పూరు మండలం
పెదవపూర్లో పనిచేస్తున్నాడు.
అదిను ప్లస్ మళ్ళా ఈయన కొడుక మా వార్డు మెంబర్కి మధు అన్న కొడుకు పోయినాడు.
ఇప్పుడు చూస్తే మీరు చివరకు చూడండి, ఒక కాలువ ప్రక్కన ఒక వ్యాప ఒక
కౌన్సిలర్ కూడా చెప్పినాను.
అవునా?
ట్రాక్టర్లు అవి క్లీనింగ్ చేసేటువంటి సంబంధించి రోడ్డు ప్రక్కనే ఏకంగా నిలిచి ఉన్నటువంటి మురికి నీటికి ఒక వైపుగా తీసి తీయడంతో ఆ నీరు కాలనీ వైపు ప్రయాణిస్తోంది.
సరే సరే.
ఈ విధంగా మన మురికి కాలువ ఏకంగా కాలనీలోనికి మళ్ళిస్తే ఎలాగని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ముందే ఈ యొక్క ఆరోగ్యాలు పాలైపోతున్నారు అని, ఇప్పటి వరకు చికెన్ గని అయితేనేమి, టైఫాయిడ్ అయితేనేమి, మలేరియా అయితేనేమి ఇటువంటి వ్యాధులకు సోకి ఎంతో మంది ఆసుపత్రులు పాలయ్యారని, ఈ నేపథ్యంలో కనీసం ఫాగింగ్ కూడా కొట్టలేని పరిస్థితులు నెలకొని ఉందని వారు అంటున్నారు. ఏదేమైనా త్వరితగతిన మరి అనంతపురం రోడ్డులోని ప్రస్తుతం ఉన్నటువంటి మురికి కాలువ, ప్రధాన మురికి కాలువను వెంటనే నిర్మించాలని, కాలువకు రెండు వైపులా సిమెంట్ దిమ్మెలు నిర్మించి పెట్రోల్ బంక్ వరకు నిర్మాణాలు కొనసాగిస్తే బాగుంటుందని స్థానికులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ విషయాన్ని మరి అధికారులు త్వరగా చర్యలు తీసుకోవాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు.